హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు బుధవారం అండి. సరుకులు చూసుకుంటే బాగానే పెట్టారు. చూడండి, మీరు వీడియోలో చూస్తే అర్థమైద్ది. కాకపోతే సేల్స్ పరంగా చూసుకుంటే కొంచెం మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలకు మూమెంట్ అయితే స్లోగా ఉంది. కానీ కొంచెం డీలక్స్ రకాలకైతే మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. ఈరోజు మార్కెట్లో పెట్టిన కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది రైతులకి తెలియజేయడం కోసం వీడియో తీయడం జరిగింది. క్వాలిటీల వారిగా చూద్దాం. ఒక 7-8 మిర్చి రకాలు వీడియో తీయడం జరిగిందండి. మీరు చూస్తున్న రకం తేజ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 18,500 రూపాయలు అమ్మకం జరిగిందండి. తేజ మార్కెట్ చూసుకుంటే సేల్స్ పరంగా చూసుకుంటే మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ బాగుందండి. మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. రకం వచ్చేసి షార్క్. మీరు క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ చూస్తే మీడియం బెస్ట్ అండి. మీడియం బెట్టు అంటే కొంచెం సైజు అనేది రంగు అనేది తక్కువగా ఉంది. మీడియం బెస్ట్ కొద్దిగా తలపరగా ఉంది. ఈరోజు మార్కెట్లో 13,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది రోమి 26 అండి మిర్చి. రోమి 26 మిర్చి. ఈ రోమి 26 అనేది అటు మీడియం కాంచి డీలక్స్ దాకా సేల్స్ ఉందండి బాగా. క్వాలిటీ ప్రకారంగా మీరు గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే 16,000 నుండి 16,500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అడుగుతున్నారు, కొంటున్నారు, సేల్స్ బాగుంది. మీరు చూస్తుంది బిఎఫ్ 334 అండి. బిఎఫ్ బాగా మీడియం అండి. పోయిన సంవత్సరం కాయలు, పోయిన సంవత్సరం మిర్చి 334 అండి. బాగా మీడియం మిర్చి, బాగా తలపర కూడా, తలపర పచ్చిపేట చూడండి, బాగా తిరిగిపోయినాయి కాయలు. 8,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. బిఎఫ్ రకం 334 మిర్చి బాగా మీడియం. మీరు చూస్తుంది 334 ఈ సంవత్సరం కాయలండి. 334 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,500 జరిగిందండి మార్కెట్లో ఈరోజు. చూడండి, కాకపోతే షేడు అనేది సైజు ఉంది, రంగు ఉంది. షేడ్ వచ్చేసి కొంచెం ముదురు కలర్ వచ్చింది. అదే లైట్ కలర్ అయితే మంచి డిమాండ్గా ఉండేది.
మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గండి. ఇవాళ మార్కెట్లో సింజెంటా బ్యాడ్కి సూపర్ డీలక్స్ అండి. అంటే బ్రహ్మాండంగా బొమ్మలని చెబుతుంటాం, అట్లా ఉందండి క్వాలిటీ. అది కూడా ఎక్కడన్నా 1-2 లాట్లే జరుగుతున్నాయి. సేల్స్ ప్రకారంగా ఆర్డర్ ఉన్నప్పుడు 14,000 అయితే జరిగిందండి ఇది సింజెంటా బ్యాడ్కి ఈరోజు మార్కెట్లో. ఏసీల కాడికి వెళ్ళి కొన్ని వీడియోలు నేను చూడటం ముచ్చటానికి ఏసీల కాడికి వెళ్ళి వీడియో తీయటం జరిగిందండి. సింజెంటా బ్యాడ్కి సూపర్ క్వాలిటీ 14,000 జరిగిందండి మార్కెట్లో ఈరోజు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ తగ్గింది ఇంచుమించుగా సైజు తక్కువ కొంచెం లేదా రంగు తక్కువ అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బెస్ట్ ప్లస్ మిర్చి 13,000 రూపాయల అమ్మకం జరిగింది. ఆర్మూర్ అండి మిర్చి రకం. బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గింది. అటు డీలక్స్కి బెస్ట్కి డీలక్స్కి మధ్యలో బెస్ట్ ప్లస్ 13,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీలక్స్ అయితే 13,500 దాకా జరుగుతుందండి మార్కెట్లో. సేల్స్ ప్రకారం బాగుంది. మీరు చూస్తుంది 341 అండి రకం, 341 మీడియం బెస్ట్ రకం వచ్చేసి దేశవాళీ 341 మిర్చి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ రంగు తక్కువ, ఇదే గుర్తుపెట్టుకోండి. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ రంగు తక్కువ. వచ్చేసి 14,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. 341 మీడియం బెస్ట్ మిర్చి 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగింది. దేశవాళీ కొంచెం సేల్స్ ప్రకారంగా బాగుంటుంది. మీరు చూస్తున్న తాళండి ఆర్మూరు రంగు తాలు, మంచి కలగలుపులు, లాల్ కట్ అంటారండి. కలగలుపులు అంటే బాగా రంగున్న తాలు. 7,500 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఈ రంగున తాలు ఎక్కడన్నా 1-2 చోట్ల వెళ్ళండి, మిగతా అయితే 6,000 6,500 జరుగుతున్నాయి. రంగు తాళండి ఆరుమూరు తాలు 7,500 జరిగింది. ఇవండి ఈరోజు రైతుల కోసం రోజు ఒక 6-7 రకాల మిర్చి రకాల వీడియో తీయటం తెలియజేస్తున్నాను. రేపు మార్కెట్లో కలుద్దాం.